బేతంచెర్ల పట్టణంలో మొట్టమొదటిసారిగా బనగానపల్లె ఎమ్మెల్యే గారు మంత్రి తర్వాత ఈ యొక్క జిల్లాకు వస్తున్న సందర్భంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అభిమానులతో సైతం ఈ యొక్క ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మనతో ధర్మవరం సుబ్బారెడ్డి వారితో కొన్ని విషయాలు అడిగి తెలుసుకుంటాం. అన్నా నమస్తేనా. ఈ రోజు అభిమానుల నడుమ బీసీ జనార్దన్ వస్తున్నారు, వారికి ఏ విధంగా స్వాగతం పలుకుతున్నారు?
మేము ముందే చెప్పాము, గత మూడు సంవత్సరాల నుంచి ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో డోన్లోనే కాదు రాష్ట్రంలోనే ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రభుత్వం చేపడుతుంది అని చెప్పని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కార్యకర్తలకు భరోసా ఇవ్వడము, తర్వాత అన్ని విధాలకు కూడా ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ఎప్పటి నుంచి కూడా బనగానపల్లి ఈ రోజు వరకు కూడా మంత్రి పదవి ఎన్నోసార్లు రాంభూపాల్ రెడ్డిలు, రామిరెడ్డిలు అన్ని అన్ని రకాల చెలావాళ్ళు అందరూ కూడా గెలవడం జరిగింది. కానీ ఎవరికి కూడా మంత్రి పదవి అనేది ఈ రోజు వరకు బనగానపల్లి నియోజకవర్గంలో రాని సందర్భం ఉంది. మళ్ళీ ఈరోజు మన బీసీ జనార్దన్ రెడ్డి గారికి మంత్రి పదవి రావడం అనేది శుభసూచకము. అదేవిధంగా మంత్రి పదవితో పాటు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పెద్దగా ఆలోచించి ఎటువంటి పరిస్థితుల్లో మంచి నిర్ణయం తీసుకొని are and B mini మంత్రిగా కూడా ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మేమంతా కూడా ఫస్ట్ నుంచి మేము ఇక్కడ మాకందరికి కూడా డోన్ నియోజకవర్గంలో నేను ఉన్నప్పటి నుంచి కూడా మాకంతా సుపరిచితుడు, అన్ని రకాలుగా మాకు సపోర్ట్ చేసిన వ్యక్తి. కాబట్టి ఈరోజు డోన్ నియోజకవర్గం సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఆయనకు స్వాగతం పలకడానికి ఇక్కడ వచ్చినారు. స్వాగతం పలకడానికి కారణం కూడా ఇదే అని చెప్పి కూడా తెలియజేస్తారు.
ఈ సందర్భంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి పాలన ఎలా ఉంటుంది, తర్వాత ప్రజలకు ఇచ్చిన సంక్షేమ పథకాలు లేకుంటే హామీలు, దానిపైన ఒక మాట.
ఇక్కడ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఈ రోజేం కొత్త ముఖ్యమంత్రి కాదు, నాలుగోసారి ముఖ్యమంత్రి పదవి వసించడం. కాబట్టి ఎటువంటి పరిస్థితులు ఆయన ఎటు మంచిగానే జగన్మోహన్ రెడ్డి మాదిరి ఏదో సల్లు కొల్లు కబుర్లు చెప్పి వెళ్ళేవాడు కాదు. ఈయన అనుభవం అనుభవజ్ఞుడు కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఎంతో వెనకబడినటువంటి రాష్ట్రం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇంటికి సాగనంపినారు. కాబట్టి ఈ చక్కదిద్దడానికి చంద్ర చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, చక్కదిద్దుతారు. దాని తర్వాత లోకేష్ బాబు వారు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఆయన కూడా ఒక పర్యాయం కూడా మంత్రి పదవి కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. నెక్స్ట్ అనుభవం వస్తుంది, కాబోయే ముఖ్యమంత్రి కూడా లోకేష్ బాబు అని చెప్పి కూడా తెలియజేయడం కూడా జరుగుతుంది.
ఇటీవలే జరిగిన ఎన్నికలలో డోన్ నియోజకవర్గంలో తామందరం కష్టపడి పనిచేసి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డిని గెలిపించుకున్నామని, నియోజకవర్గంలో తామందరం ఏకమై అభివృద్ధిలో మంత్రి బీసీ జనార్దన్ రెడ్డితో పాటుగా డోన్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల్లో దూసుకొని వెళ్తామని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి ధర్మవరం సుబ్బారెడ్డి తెలిపారు.
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇంకోటి ఏమందంటే, ఇక్కడ ఉన్నటువంటి మేమందరం కష్టపడి కష్టంగా కూడా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని కూడా గెలిపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అందరం కూడా ఒకరికొకరు మాకే మమేకమై బీసీ జనార్దన్ రెడ్డితో డోన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కార్యక్రమంలో దూసుకుపోవడానికి కూడా అందరము చేదోడు వాదోడుగా ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి నాయకుల కార్యకర్తలు కూడా తెలుగుదేశం పార్టీ అమ్మడి ఉండి అభివృద్ధి చేస్తారని చెప్పి కూడా కోరుతున్నాం.
Video slow motion ఒకటే, వీడియో స్లో మోషన్.